ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. కొన్ని అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు శివుని అంశతో జన్మించిన వాళ్ళని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అయితే కొన్ని రకాల పేర్లు గల వారితో శత్రుత్వం పెట్టుకుంటే మాత్రం మీరు జీవితంలో కష్టాలను ఎదుర్కోవాల్సిందే. శివునికి ఎంతో ఇష్టమైన పేర్లు కొన్ని ఉన్నాయి. మరి ఆ పేర్లు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. శివునికి ఇష్టమైన పేర్లను తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరూ ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలి. మన ఇంట్లో ఏ కష్టాలు లేకుండా మన కుటుంబమంతా సుఖసంతోషాలతో ఉండాలని ఇంట్లో మనం పూజలు చేస్తూ ఉంటాము. అయితే మనం చేసే పూజలకు వెయ్యి రెట్ల పుణ్యఫలితం లభించాలంటే మీ పూజ గదిలో ఖచ్చితంగా గోమాత చిత్రపటం ఉండాలి. మీ పూజ గదిలో గోమాత చిత్రపటం ఉంటే మాత్రం మీరు చేసే పూజలకు వెయ్యి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది. రాక్షసులు అలాగే దేవతలు కలిసి అమృతం కోసం క్షీరసాగ మదనాన్ని జరుపుతూ ఉండగా సముద్రం గర్భం నుండి లక్ష్మీదేవి బయటకు వచ్చింది. లక్ష్మీదేవితో పాటు ఆవు కూడా బయటకు వచ్చింది. లక్ష్మీదేవితో పాటుగా వచ్చిన ఈ ఆవు నుండి వచ్చే పాలు, పెరుగు, అలాగే నెయ్యి వంటి వాటిని యజ్ఞాలు చేయడానికి దేవతలు ఉపయోగించేవాళ్లు. సకల దేవతలందరూ గోమాతలో కొలువై ఉంటారు. అయితే శ్రీ మహావిష్ణువు ఒక వరం ప్రసాదించాడు. ఎవరైతే గోమాతను పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని వరమిచ్చాడట. అలాగే ఎవరైతే ఆవు చిత్రపటాన్ని పూజ గదిలో పెట్టి పూజిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయని దీవించాడు. కాబట్టి ముక్కోటి దేవతల స్వరూపమైన గోమాత పటాన్ని ప్రతి ఒక్కరూ పూజ గదిలో పెట్టుకుని పూజించండి. మీ జన్మనక్షత్రం ఉన్న రోజు కాని, మీ పుట్టినరోజున కాని, పౌర్ణమి రోజున కాని గోవు పటాన్ని మీ ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి. మీ మనసులో ఏదైతే కోరిక ఉందో దాన్ని ఒక తెల్లని కాగితంపై రాసి ఆ కాగితాన్ని గోమాత పటం దగ్గర ఉంచండి. ఆ రోజు నుండి వరుసగా ఇరవై ఏడు రోజుల పాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం సురభై నమః అని మీ మనసులో జపిస్తూ గోమాత విగ్రహం పైన అక్షింతలను వేయండి. ఇలా వరుసగా ఇరవై ఏడు రోజులు పూర్తయిన తర్వాత ఆ కాగితాన్ని తీసుకుని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టండి. తరువాత మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ మూటను వేప చెట్టుకు కట్టండి. ఇలా చేయడం వలన మీ మనసులో ఉన్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. గోమాత విగ్రహం ఉన్న ఇల్లు సుఖసంతోషాలతో అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. ఇప్పుడు మనం శివుని అంశతో పుట్టిన ఆ పేర్లుగల వారి విశేషాల గురించి తెలుసుకుందాం. ఇందులో మొదటిగా ఎల్ అనే పేరు గల వ్యక్తి. ఎవరి పేరు అయితే ఎల్ అనే అక్షరంతో మొదలవుతుందో అలాంటి వ్యక్తులు చాలా అదృష్టవంతులు.
ఎల్ అక్షరంతో మొదలయ్యే వారికి ఎటువంటి కష్టాలు రాకుండా శివుడు కాపాడుతారు. ఇక రెండవది ఇన్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు. ఇన్ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీ జీవితంలో అడుగడుగునా అదృష్టం వరిస్తుంది. వీరు కష్టపడి పని చేయడానికి ఇష్టపడతారు. వీరికి డబ్బు కొరత లేకుండా ఆ పరమేశ్వరుడు అండగా ఉంటాడు. ఇక మూడవ అక్షరం ఎస్ పేరు గల వ్యక్తులు. మీ పేరులోని మొదటి అక్షరం ఎస్తో ప్రారంభమైతే మీకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మీ జీవితంలో ఎప్పుడైనా కష్టాలు వచ్చినా కూడా ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని రక్షిస్తూనే ఉంటాడు. వీరు ఇతరులకు సహాయం చేయడంలో ఎప్పుడూ వెనుకడుగు వేయరు. అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. ఇక నాలుగవది ఆర్ అక్షరం గలవారు. అలాంటి వ్యక్తులు పరమశివుడికి చాలా ప్రీతికరవారు. ఆర్ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు బాగా కష్టపడే లక్షణం ఉన్నవారు. జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. మీ ఇంట్లో సంపదకు ఏమాత్రం లోటు ఉండదు. ఇక ఐదవది పి పేరు గల వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులను ఆ పరమశివుడు ఎప్పుడూ సంతోషంగా ఉంచుతాడు. మీరు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బుల వర్షం కురుస్తుంది. ఇక ఆరవది కే పేరు గల వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులపై ఆ పరమశివుడి ఆశీర్వాదం ఉంటుంది. కే అక్షరంతో ప్రారంభమయ్యేవారు చాలా అదృష్టవంతులు. వీరు అందరితోనూ చాలా స్నేహంగా ఉంటారు. వీరు ఎప్పుడు సంతోషంగా ఉంటారు. తక్కువ సమయంలో ఎక్కువ విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉండవు. ఏడవది వి పేరు గల వ్యక్తులు. ఈ వ్యక్తులు పైన ఎల్లప్పుడూ శివుని ఆశీర్వాదం ఉంటుంది. వీరు ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి అండగా ఉంటారు. నెమ్మదిగా ఒక్కో అడుగు ముందుకు వేస్తారు. మీ దగ్గరకు ఎలాంటి కష్టాలను రానివ్వకుండా ఆ పరమేశ్వరుడు రక్షిస్తాడు. చాలా మంది తమ భవిష్యత్ తెలుసుకోవాలని చాలా తహతహలాడుతూ ఉంటారు. ఎవరితో పనిలేకుండా మీరు పుట్టిన వారాన్ని బట్టి మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఆదివారం జన్మించిన వారు ఎంతో తెలివైన వారు. వీరికి జ్ఞాపకశక్తి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఏదైనా ఒక విషయానికి పై దృష్టి పెడితే ఖచ్చితంగా గెలుపు సాధించి తీరుతారు. సోమవారం జన్మించిన వ్యక్తులు చాలా అదృష్టవంతులు. కుటుంబానికి బాగా విలువ ఇస్తారు. ఇతరులకు బాగా సాయం చేస్తారు. మంగళవారం జన్మించిన వారిలో ధైర్యసాహసాలు ఎక్కువగా ఉండటం వల్ల మీరు అనుకున్న కార్యక్రమాలలో పూర్తి చేస్తారు. బుధవారం జన్మించిన వ్యక్తులు బాగా డబ్బు సంపాదిస్తారు. సంపాదించిన డబ్బు అంతా కుటుంబం కోసమే ఖర్చు పెడతారు. బుధవారం పుట్టిన వారు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. బుధవారం జన్మించిన వారు ఏ విషయానికి వారి మనసులో పెట్టుకోకుండా, ఒకే విషయానికి గురించి పదే పదే ఆలోచించకుండా ఆ విషయాన్ని అంతటితో మరిచిపోతారు.
గురువారం జన్మించిన వారిలో జ్ఞానం, మాటకారితనం ఎక్కువగా ఉంటుంది. అందుకే టీచర్లు, లాయర్లు ఎక్కువ భాగం గురువారం జన్మించిన వారు ఉంటారు. వీరి జీవితంలో డబ్బుకు కొదవ ఉండదు. శుక్రవారం పుట్టిన వారి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. శుక్రవారం పుట్టిన వారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శనివారం జన్మించిన వారు వారి జీవితంలో ఒక్కో మెట్టు ఎక్కుతూ విజయాన్ని అందుకుంటారు. వీరి జీవితంలో కష్టనష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు. అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి హనుకల్చర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.